కేసీఆర్ నాయకత్వాన్ని దేశం కోల్పోయింది. వాస్తవమా? జర్ర ఒక్కసారి లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక మెసేజ్ పెట్టుర్రి, ఒక్క కామెంట్ పెట్టుర్రి. కేసీఆర్ ని మనం కోల్పోయినామా? కేసీఆర్ మనల్ని కోల్పోయిండా? తెలంగాణ సమాజానికి కేసీఆర్ దూరం అయిందా? సమాజమే కేసీఆర్ ని దూరం చేసుకుందా? ఒక్కసారి ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఆయన గొప్ప చెప్తా ఉన్నాడు, నన్ను కోల్పోయి మీరు నష్టపోయారు, దేశానికే నష్టం అంటుండు. మనమంటే మన తెలంగాణ కాదట, మొత్తం దేశానికే నష్టమైందట. ఇగో రైతాంగం అంతా తీవ్రంగా నష్టపోయింది. ఎట్లా నష్టపోయింది? దొర ఎట్లా నష్టపోయింది? రైతు రుణమాఫీ చేస్తే నష్టపోయిందా? అవసరం లేని చెట్లకి పుట్టలకు గుట్టలకు రైతు బంధిస్తే నష్టపోయిండ్రా? చెప్పాలి. ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి రుణమాఫీని పూర్తి చేయలేని సన్నాసి ఇలా రైతాంగం అంతా నన్ను కోల్పోయింది, నష్టపోయిందని చెప్తా ఉన్నాడు. నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చేయలే? దేశం అడ్డం పడే వార్త చెప్తాను అక్కడ ఆ రోజు చెప్తే కదా ప్రగతి భవన్లా కూర్చొని దేశం అడ్డం పడే వార్త చెప్తా, ఇక అది వింటారంటే మీరు అంతా ఆగమాగం అయిపోతారు. ఇక రైతులకి దీన్ని మించింది ఉండదు, దేశం మొత్తం మాట్లాడుకుంటది ఈ అంశం అని చెప్పింది. ఏదే అంశం, ఎక్కడుంది అది? ఒక వారంలోగా చెప్తా అన్నాడు. వారం బాయ, నెలవాయ, 2 నెలవాయ, 6 నెలవాయ, సంవత్సరం అయిపోయి, 2 నెలలు అయిపోయి, పూర్తిగా నీ అధికారం కూడా కోల్పోయా. మరి చెప్పకపోతే ఒక్కనాడన్నా ఒక్కసారైనా చెప్పకపోతే అదేందో? ఇదే విషయాన్ని మహారాష్ట్ర నేతలు నాతో చెప్పరు. మహారాష్ట్రలో చెప్పినారు అదా ముచ్చట ఏదిగా ముసలోళ్ళ జర్ర ఇట్లా ఒకటి పట్టుకొస్తే కానీ నడవని నాయకులు చేరిన ఆ పార్టీని అక్కడి నాయకులు నీకు చెప్పినారు. మరి మొన్న ఎందుకో ఏపీలో పోయి పోటీ చేయకపోతే ఈడ ఎట్లా పోయింది కదా, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే బాగుంటుండే తెలిసేది. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఎన్నికలు ఉంటే పోటీ చేయాలి, మరి వచ్చే ఎన్నికలలో తెలుస్తుంది దేశం కోల్పోయిందా, నువ్వు నిన్ను కోల్పోయినరా. ప్రజాస్వామ్యంలో అధికారం శాశ్వతం కాదు. అబ్బా ఇప్పుడు ఎరకైందా ఆయనకు? ఇప్పుడు ఇవాళ కొంచెం ఆలోచనకు వచ్చింది కదా, ప్రజాస్వామ్యంలో అధికారం అనేది శాశ్వతం కాదని కొంచెం ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. ప్రజలదే అంతిమ నిర్ణయం అంటూ ఎందుకు బాధపడుతుండే ఒకసారి చూద్దాం. ఇంతగానం ఏం ఏడుస్తున్నా అసలు ఈయన? తప్పు మనదేనట. ఇగో ఈయన చెప్పిండు ఆ రోజు, మీదే తప్పు, మీరే చక్కగా ఓటేయలేరు, ఆగమాగం ఓటేసిర్రు అని చెప్పి. ఇగో దేశ రైతాంగ బాధలను తీర్చేందుకు నడుం కట్టిన బీఆర్ఎస్ కిసాన్ సర్కార్ నినాదంతో మహారాష్ట్ర నుంచి ఒక లైన్ తీసుకొని ముందుకు వెళ్ళిందని, ఆనాడు అక్కడ కూడా మద్దతు ఇచ్చారని గుర్తు చేశారు. కానీ దేశ రైతాంగ ప్రగతి కోసం బయలుదేరిన బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజల నిర్ణయం నిరాశపరిచిందన్నారు. తెలంగాణ ప్రజల నిర్ణయం కాదు, తెలంగాణ రైతుల నిర్ణయం ఇది. పూర్తిగా తెలంగాణ రైతాంగమే డిసైడ్ అయిపోయింది నేను తీసి బొందబెట్టాలని.
ఇక్కడ అయితే ఏమైంది? గత సర్కారు కొనసాగించిన సాగునీరు, తాగునీరు, నిరంతర విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్, CMRF వంటి పథకాలను ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు కొనసాగించకపోవడంతో రాష్ట్ర ప్రజలు ఎంతో ఎంతో నష్టపోతున్నారు అన్నారు. ఒకసారి చూడు, ఆయన అన్నాడు కదా, ఎట్లా నష్టపోతున్నారో ఒకసారి చూడాలి. ఏమేమంటున్నంటే ఫస్ట్ సాగునీరట. సాగునీరు ఎట్లా నష్టమైందో చెప్పాలి. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నంటే ఈ సాగునీరు ఏదైతే ఉందో ఈ సాగునీరు ఆగిపోయిందట. ఆగిపోవడానికి కారణం ఎవడు అనేది నా ప్రశ్న, ఫస్ట్ ప్రశ్న. కాంగ్రెస్ వచ్చి సాగునీరు ఆపిందా? మేడిగడ్డ దగ్గర పిల్లర్లు కుంగడం చేత నీళ్ళు ఇయ్యలేని పరిస్థితి ఉన్నదా? ఒకసారి అర్థం చేసుకోవాలి. ఆ పాపం ఎవరిది, ఎవడి వల్ల జరిగింది నష్టం? ఇక్కడ మేడిగడ్డ దగ్గర జరిగిన ఈ సమస్య వల్ల ఇలా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితితో పాటు, ఎత్తిపోయలేని పరిస్థితితో పాటు సరిగా కాలం కూడా కాకపోవడం, వర్షం సరిగా పడలేదు మొన్న, పడకపోవడం చేత కేసీఆర్ ఉన్నప్పుడు పడలేదు. అది వర్షాకాలం మొన్న ఎప్పుడు వచ్చింది? మొన్న ఈయన దిగిపోయింది అన్నాడు డిసెంబర్లో, నవంబర్ చివరిన ఎన్నికలు అయినాయి కదా. సో నవంబర్ తర్వాత దిగిపోయింది కదా, నవంబర్లో చలికాలమా వర్షాకాలమా? సో అప్పటికే కాలం అయిపోయింది, అంటే వర్షం పడిపోయినాయి, ఎన్ని వారాలు అన్ని పడ్డాయి. కేసీఆర్ పోతుండే అవి కూడా చక్కగా పడనట్టున్నాయి అప్పుడు. ఇక కేసీఆర్ మళ్ళీ పోతే మళ్ళీ ఎట్లనో అని వర్షాకాలం ఆయన అట్లా పోతాడని తెలిసిందేమో మొదలే కాలానికి, అందుకే వర్షాకాలం అట్లా ఆగిపోయింది. సో సాగునీరు సంకనాకిచ్చింది కేసీఆర్ అని చెప్పి బయట అనుకుంటా ఉన్నారు చాయ్ బండి కాడ. ఒకటి. రెండోది తాగునీరు. వీళ్ళే చెప్పారు తాగునీరు మేము భూగోళం చుట్టూ ఒక రెండు మూడు చుట్లు తిరిగి రావాల్సి వస్తుంది, అన్ని వేల కిలోమీటర్ల మేర మేము పైప్ లైన్ లేచి మరి నీళ్ళు ఇచ్చినామని చెప్పారు కదా తాగునీరు. వీళ్ళు ఏం చెప్పారంటే సగానికి సగం కూడా ఇయ్యలేదు, 1500 గ్రామ పంచాయతీలో కూడా నీళ్లు వస్తలేవని నేను ఒక వార్త వచ్చింది, నిన్న వచ్చింది, సరిగ్గా నీళ్లు ఇస్తలేరు అని చెప్పి వచ్చింది. సో తాగునీరు ఇట్లా అటకెక్కిచ్చారు. ఇక నిరంతర విద్యుత్తు కరెంటులో జరిగిన మోసం ఏంది? 6,000 కోట్ల రూపాయలు, 6,000 కోట్ల రూపాయలు నువ్వే అప్పనంగా మరి ఎవరికి దోష పెడితివో? మరి ఛత్తీస్గఢ్ నుంచి కొన్నటువంటి కరెంట్లా, 6,000 కోట్ల రూపాయలు మనకు నష్టం జరిగింది అంటే ఇక నువ్వు అవసరం లేని చోట ఇక్కడ 70-80 పైసలు ఎక్కువ పెట్టి కరెంటు కొన్నావు, బయట తక్కువకు దొరికినప్పటికీ కూడా. సో ఏమనంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అని చెప్తావు, పర్ యూనిట్ సంగతి నేను చెప్పేది, పర్ యూనిట్ ఇది, అందుకే వేలాది కోట్ల రూపాయలు అయితే అవి. సో ఇక్కడ ఇది, సో కరెంటుకు నువ్వే అయినా ఇలా కరెంటు ఉన్నది, కరెంటు లేకపోతే ఎవరైనా కామెంట్ చేయరు, కరెంటు మా ఊర్లలో వస్తలేదంటే కామెంట్ చేయండి ఒకసారి. సో కరెంటు సమస్య ఇట్లా. ఇక ఫీజు రియంబర్స్మెంట్ ను నాశనం పట్టింది ఎవరు?
ఫీజు రియంబర్స్మెంట్ నాశనం పట్టింది ఎవరు? నీ వల్లనే కదా. సో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా, విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇవ్వకుండా, ఇటుపక్క నిరుద్యోగులకు నోటిఫికేషన్ లేకుండా ఖరాబ్ చేసిందే నువ్వు ఆ వ్యవస్థని. నాలుగోది సిఎంఆర్ఎఫ్. సిఎంఆర్ఎఫ్ బ్రహ్మాండంగా ఇయ్యాల నువ్వు చేసినటువంటి కథలన్నింటినీ ఆపి కమిషన్లు దొబ్బుతున్నారు, అలా ఎమ్మెల్యేలు కమిషన్లు తీసుకుంటారు, హరీష్ రావు పిఏ గాడు చెక్కులు విడ్రా చేసుకోండి అని చెప్పి అన్నాక, అంత అవినీతి జరుగుతుంది అన్నాక సిఎంఆర్ఎఫ్ ని స్ట్రైట్ లైన్ చేసి స్ట్రీమ్ లైన్ చేసిందే వీళ్ళు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం. వాళ్ళు చేయనేమనుంటే నేను అడుగుతా, బరాబర్ అడుగుతా. కానీ ఇప్పుడు సిఎంఆర్ఎఫ్ ఇవాళ మొత్తం కంప్లీట్ గా ఆన్లైన్ లోనే అప్లై చేసుకునే అవకాశం, ఎవరికి ఒక రూపాయి ఇచ్చే అవసరమే లేదు. డైరెక్ట్ గా అప్లై చేసుకుంటే బిల్లులు తీసుకుపోయి సెక్రటేరియట్లు ఇస్తే పాస్ అయిపోతే అకౌంట్ నెంబర్ ఇస్తే అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అంతకుముందు లెక్క చెక్కులు ఇస్తే వాన్ పిఏ వీన్ పిఏ దొంగలు దోసుకున్నట్టు అనుకుర్రా. సో ఇవన్నీ ఎన్ని జూటా మాటలు అంటే ఇప్పటికి కూడా ఇయ్యాలంటే కూడా సిగ్గు రాదు, ఇంకా బుద్ధి రాదు, కనీసం జ్ఞానం లేదు. ఉన్న జ్ఞానం నాకు నన్ను మించినోడు లేడని చెప్పి అనుకున్నాడు, అందుకోసమే ఆగమాగం అయిపోయాడు. అసలే ఆగమంటే ఇట్లా కూడా ఆగం. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే అధికారం పోయింది కాబట్టి తెలంగాణ ప్రజలు మాత్రమే నిరాశపరిచారు, మహారాష్ట్రలో బంగారం అని చెప్తున్నారు. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ఈ సుంటలకు, ఈ సన్నాసులకు, వీళ్ళు చేసిన ఉద్యమానికి 2 సార్లు అధికారం కట్టబెట్టింది సరిపోలేదా? ఇంకేం అవకాశం ఇస్తారా వీళ్ళకు? ఇంకెన్నిసార్లు అవకాశం ఇస్తారు? నువ్వు తెలంగాణ సమాజం కోసం చేసిన దానికంటే ఎక్కువ నీకు తెలంగాణ సమాజం ఎక్కువ ఇచ్చింది, అంతకు మించి కట్టబెట్టింది, అంతకు మించి అవకాశం ఇచ్చింది. ఇంకేం కావాలి? ఇంకేమి ఇస్తారు? నువ్వేం చేసినావు చెప్పరాదు? నువ్వెంత చేసినావు? ఇవాళ చెప్తా ఉన్నావు నన్ను వీళ్ళు నిరాశపరిచిరని. ఈ సన్నాసి అంటాడు. ఈడ ఇగో ఇక్కడ చూడండి ఒకసారి, ఈయనెవరు? సన్నాసి అంటా ఉన్నా నేను, ఈయన పక్కా సన్నాసే. ఈ సన్నాసి అంటాడు ఆంధ్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, తెలంగాణ ప్రజలకు సోయి లేదు, అర్థం కాదు, అందుకోసమే తెలంగాణ ప్రజలకు తెలివి లేక ఓట్లేసిర్రు, అందుకే మేము ఓడిపోయినామని చెప్పారు. అలాంటి పరిస్థితి ఇగో ఈయన మాట్లాడతాడు. ఈయనకు వచ్చేసి ఇక్కడ మహారాష్ట్ర ప్రజలు నన్ను రమ్మన్నారు, ఇగో అక్కడ లైన్ కూడా తీసుకుంటే ఆ రోజు మద్దతు ఇచ్చారు, కానీ దేశ రైతాంగ ప్రగతి కోసం బయలుదేరిన మాకు తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు నిరాశపరిచారని చెప్పి క్లియర్ గా చెప్తుండ. అంటే మహారాష్ట్రలో మంచోళ్ళని చెప్తాను. పోవా పో, మహారాష్ట్రకే పో, ఎవడొద్దన్నాడు? ఈడ ఉండి మీరు చేసేదేంది? ఆయన ఆంధ్రప్రదేశ్కు పోవాలి, ఈయన సప్పుడేక మహారాష్ట్రకు పోవాలి. పోయి అక్కడ ఇక్కడ ప్రయత్నం చేసుకోరు కదా, అక్కడోడు ఇక్కడోడు ముఖ్యమంత్రి అయితే అయిపోతుంది కదా. మాకెందుకు ఈ పెంట అంతా, ఈ పనికిరాని చెత్త అంతా? ఎట్లాగో మీ పార్టీలకి వెళ్ళి ఎమ్మెల్సీలు పోతురు, ఎమ్మెల్యేలు పోతారు, రేపు పొద్దుగాల ఆయన ఆగమైపోతావు. ఇదేదో ఇప్పుడే చక్కగా పోయి ఏ రాష్ట్రం కన్నా పోయి పనిచేస్తుంది. అవకాశం ఇచ్చిన రాష్ట్రాన్ని, అవకాశం ఇచ్చిన సమాజాన్ని వీళ్ళు ఇలా తప్పుపడతా ఉన్నారు, అవమానిస్తా ఉన్నారు, మనకు తెలివి లేక ఓటేసినామని చెప్తా ఉన్నారు. అది అర్థం చేసుకోవాలి ప్రజలు. ఫిరాయింపులపై ఉన్న శ్రద్ధ రైతులపై లేదు, వారు ఆత్మహత్యలు చేసుకున్నా పట్టించుకోరు. ట్విట్టర్ వేదికగా మాజీ మంత్రి హరీష్